కళ్యాణదుర్గం పట్టణమునందు మరియు చుట్టుపక్కల గ్రామాల్లో వినాయకుడి పండుగ సందర్భంగా మీరు వినాయకుడి విగ్రహాలు పెట్టుకున్నప్పుడు ఏ విధంగా ఉండాలనేది దాని మీద మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన గౌరవనీయులు పెద్దలు కళ్యాణదుర్గం డిఎస్పీ గారు అధ్యక్షత వహించారు. మీరందరూ కూడా ఈ వినాయకుని మండపాలు పెట్టుకునేటప్పుడు ఇప్పుడు ఇంతకుముందు పోలీస్ స్టేషన్ అప్లికేషన్ తీసుకుని వచ్చేవాళ్ళు, ఆ విధంగా లేకుండా ఇప్పుడు కొత్తగా గవర్నమెంట్ ఒక యాప్ డౌన్లోడ్ చేసింది. ఆ డౌన్లోడ్ చేసిన యాప్ లో మీరందరూ కూడా మీ పేరు, మీ ఏరియా, ఎంత హైట్ ఉంది, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఏ రోజు ఏ రోజు కూర్చోబెడతారు అనేది డేట్స్ దాంట్లో ఖచ్చితంగా రాయాలా. ఆ రాసిన తర్వాత అది పోలీస్ స్టేషన్ కు మాకు వస్తుంది. మాకు వచ్చిన తర్వాత మేము దాన్ని వెరిఫై చేసి మేము తర్వాత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, తర్వాత ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఓకే చేసిన తర్వాత మేము దాన్ని సబ్మిట్ చేస్తాము. సబ్మిట్ చేసిన తర్వాత అది మీకు వచ్చేసి అది అప్లోడ్ చేసిన తర్వాత యాప్ లో అప్లోడ్ చేసిన తర్వాత మీకు ఒక స్లిప్ వస్తుంది అన్నమాట. స్లిప్ వచ్చినప్పుడు ఆ స్లిప్ క్యూఆర్టీ స్లిప్, ఆ స్లిప్ మీరు ఆ విగ్రహం దగ్గర అతికించి పెట్టింటే అది మనం పర్మిషన్ ఇచ్చినట్టుగా గుర్తు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ స్లిప్ అనేది ఖచ్చితంగా ఉండాలా. తర్వాత రుసుము ఎంత చెల్లించాలా అనేది కూడా ఒకటి ఈ రోజు డిసైడ్ అవుతుంది. కాబట్టి అది మీ సేవలో కట్టాలా రుసుము ఎంత అనేది అది తిరిగి మళ్ళీ మీరు ఈ అప్లోడ్ చేసినప్పుడు తెలియజేస్తాము. అదేవిధంగా ఈ వినాయక నిమజ్జనం సందర్భంగా సలహాలు సూచనలు మన గౌరవ డీసీపీ గారు అందజేస్తారు.
వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేస్తున్న మండపాలకి కొత్తగా యాప్ క్రియేట్ చేయడం అనేది. ఇన్ని రోజులైతే మనం ఏదో ఒక అప్లికేషన్ తీసుకుని వచ్చేస్తూ ఉంటుంది, ఆ అప్లికేషన్లో ఏదో చలానా కట్టా కట్టేస్తా ఉంటుంది, ఇచ్చేస్తా ఉన్నారు. మేము దాన్నే మీకు పర్మిషన్ ఇస్తా ఉంటాం. కానీ ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, అందుకే ముందుగా తెలియజేస్తున్నాం. ఆ యాప్ కూడా క్రియేట్ చేసిన యాప్ మీరే మీ ఫోన్లో అప్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఈరోజు యాప్ పేరేమో కూడా మేము తెలియజేస్తాం మీకు సోషల్ మీడియాలోనో దాంట్లోనో ఒక దాంట్లో పెట్టి మీకు తెలియజేస్తాము. మీరు ఖచ్చితంగా ఆ యాప్లో ఉన్న ప్రతి అంశాన్ని ఫిలప్ చేయాలి. ఏమేమి అంశాలు ఇచ్చిండారో అన్ని అంశాలను దాంట్లో ఫిలప్ చేస్తేనే అది అప్లోడ్ అవుతుంది. ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, ముఖ్యంగా మండప నిర్వాహకులు దీనికి బాధ్యులు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా మండప నిర్వాహకులే బాధ్యులు. ఫస్ట్ వాళ్ళ మీదే కేసు ఉంటుంది. మళ్ళీ చెప్పొచ్చేది ఏమంటే, ఇదేదో మనము ఒక సాంప్రదాయబద్ధంగా మతపరంగా ఒక భక్తితో మనం ఏర్పాటు చేసుకున్న వినాయక చవితి. ఈ సందర్భంగా ఎలాంటి రాజకీయాలు దీనికి ఆపాదించకండి. డీజే పెట్టుకోవటాలు, ఆ సౌండ్ సిస్టంలో బూతు పాటలు లేకుంటే సినిమా పాటలు పెట్టడం, అలాగే రాజకీయ పార్టీల పాటలు పెట్టడం కంప్లీట్గా నిషేధం. ఇది బాగా గమనించండి, మనం ఎందుకు చేస్తున్నాం. మనము ఏ దేనికోసం చేస్తున్నామో దాన్ని మాత్రమే మనం చేయగలగాలి. ఇట్లా రాజకీయ పార్టీలు ఇది పెట్టేసి పాటలు పెట్టి ఇంకొక పార్టీని రెచ్చగొట్టటము, డీజేలు పెట్టటము, తాగి కోలాహలం చేయటము, తాగి ఇతరులను కామెంట్ చేయటము, తాగి ఎదుటోళ్లను తిట్టటము, కొట్టటము, ఇది కంప్లీట్ గా నిషేధం. ఇది మండపం ఏర్పాటు చేసినప్పటి నుంచి వినాయకుడు నిమజ్జనానికి పోయేంత వరకు పూర్తి బాధ్యత మండప నిర్వాహకులది. మీరు కరెంట్ కనెక్షన్ కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. కరెంటు వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి, ఫైర్ వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి, పోలీస్ వాళ్ళ పర్మిషన్ కూడా ఉండాలి. మీరు ప్రిఫరేట్ చేసి దొంగ కరెంటు తీగలు తగిలించి కరెంటు తీసుకొని దాన్ని ఇతరులకు ప్రాణహాని కలిగించకండి. ఎందుకంటే మనం చేస్తా ఉండేది పది మంది మంచి కోసం చేస్తున్నాం, మన ఊరు సుభిక్షంగా ఉండాలన్న ఆకాంక్షతో చేస్తున్నాం. అది మనసులో పెట్టుకుని మీరు ఖచ్చితంగా మంచి కరెంటు వైర్ పెట్టాలి. అదేదో అతుకులు అతుకులు వేసి, ఇంకా వర్షాకాలం, ఈ వర్షాకాలంలో వర్షాలు వచ్చి షార్ట్ సర్క్యూట్ అయ్యి ఎవరి ప్రాణాలన్నా పోతే అది చాలా బాధాకరమైన విషయం. దానికి కూడా మీరే బాధ్యులు అవుతారు, మండప నిర్వాహకులు. అలాగే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీరు పెట్టిన రోజు నుంచి తీసేసేంత వరకు ఖచ్చితంగా రౌండ్ the clock అక్కడ మీరు ఎవరో ఒకరు ఉండాలి. అక్కడ ఉండి అన్ని సేఫ్టీ మెజర్స్, ప్రికాషనరీ మెజర్స్ జరుగుతున్నాయో లేదో గమనించాలి. రాత్రుల్లో దీపాలు పెట్టేసి దూరంగా వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ పడుకోవటం, ఆ దీపం కింద పడిపోయి మళ్ళీ ఏమైనా మంటలు రావటం అన్నది జరగకూడదు. అలాగే మీరు ఖచ్చితంగా ఇసుక బకెట్లు కూడా పెట్టుకోవాలి. ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే దానికి ఆర్పేందుకు ఇసుక బకెట్లు పెట్టుకోవాలి. తాగిన వారిని ఎట్టి పరిస్థితుల్లో అలో చేయకండి. ఇది కంప్లీట్ గా దైవ కార్యం. మనం ఏదైనా పండగ రోజు తాగుతున్నామా? మనం తాగటం లే. ఎన్ని పండుగలు చేస్తున్నాం, దానికని ఒక రోజు ఉంది. మళ్ళా కరి పండగ అని చేసుకుంటాం, ఆ రోజు తింటున్నాం, ఆ రోజు తాగుతున్నాం. దేవుడు మనము పండగ రోజు ఏ రోజు తాగటం లేదు.
తినటం లేదు. ఇది మీరు వా మండపాన్ని ఏడు రోజులు, ఎనిమిది రోజులు, తొమ్మిది రోజులు పెట్టుకొని మీరు తాగి తందనాలు ఆడుతుంటే చాలా సిగ్గుచేటు. ఇది మన సాంప్రదాయానికి చాలా చాలా సిగ్గుచేటు. ఇవి గుర్తెరిగి మనం ఉండేది ఏమంటే మన సాంప్రదాయాలను మనము పది మందిలోకి తీసుకెళ్ళగలి తీసుకెళ్లేందుకు, మన సాంప్రదాయాల యొక్క గొప్పతనాన్ని పది మందికి తెలియజేసేందుకు, అలాగే మన భావితరాలకి చేరవేసేందుకు మనం చేస్తాము. అంతేగాని తాగేది నేర్పించేకి, డ్యాన్సులు వేసేకి నేర్పించేకి, సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేసేకి, అది ఎక్కడి నుంచైనా వీళ్ళని పిలుచుకొని వచ్చి, ఆ సింగర్స్ ని పిలుచుకొని వచ్చో, డాన్సర్స్ ని పిలిపించుకొని వచ్చో మేము డ్యాన్స్ వేపిస్తాం అన్నదానికి లేదు. దయచేసి డీజే పెట్టకండి. ఇక్కడ అందరూ మధ్య వయస్కులే, బాగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా పేషెంట్స్ ఉంటారు, హార్ట్ అటాక్ పేషెంట్స్, ఇంకా ఏవేవో ఎయిల్మెంట్స్ ఉంటాయి వాళ్ళకి. ఏమే మనము ఎక్కడ లేని సౌండ్ పెట్టేసి వాళ్ళనందరినీ నిద్ర లేకుండా చేయటం, చదువుకునే పిల్లలకు అంతరాయం కలుగజేయటం, ఇలాంటివన్నీ ఏమి చేయకూడదు. మళ్ళా మండపం కూడా ఖచ్చితంగా ఎలాంటి ట్రాఫిక్ అవాంతరాలు లేకుండా పక్కగా పెట్టుకోవాలి, పక్కగా పెట్టుకోవాలి. అంతా మనము రోడ్డుకు అడ్డంగా రాళ్ళు పెట్టేస్తాం, కర్రలు పెట్టేస్తాం, మీ బాధలు మీరు పడండి అనేక లేదు. ఏమైనా హెల్త్ ఎమర్జెన్సీస్ ఉంటాయి, ఇంకా వేరే ఏదైనా ఎమర్జెన్సీస్ ఉంటాయి, వాళ్ళందరూ కూడా సేఫ్ గా వాళ్ళ ప్లేసులకు పోయేందుకు మనము ఖచ్చితంగా మన సహాయ సహకారాలు అందించాలి. ఇది గుర్తు పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా మంచిగా నిర్వహించి మన కళ్యాణదుర్గం పట్టణానికి మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈ ఇది మన కల్చర్ కాదు. ఇది కల్చర్ కాని వాటిని దూరం చేయండి. ఏమే ఇప్పుడు కానీ ఇది నేర్పించినాం అనుకోండి, తాగి తందనాలు ఆడేది, రేపు మన పిల్లలు కూడా అదే చేస్తారు. ఈ రోజు చిన్నపిల్లలు కావచ్చు, మా నాయన కూడా వినాయక చవితికి సంవత్సరం సంవత్సరం తాగుతున్నాడు, ఎగురుతున్నాడు, బట్టలు ఇప్పేస్తున్నాడు, ఆ పార్టీ జై అంటున్నాడు, ఈ పార్టీ జై అంటున్నాడు, నేను అదే చేస్తానంటాడు. అది తెలియజేసేందుకు మనము ఈ పండగలు ఇవి జరుపుకోవటం లేదు. ఏమే మన హిందూ సాంప్రదాయంలోని గొప్పతనాన్ని పది మందికి తెలియజేసేందుకు, ఆ ఊరంతా క్షేమంగా ఉండాలని, మా ఊరు సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ఇచ్చేస్తున్నాం. ఇవన్నీ గుర్తుపెట్టుకొని దయచేసి పాటించండి. వాడిట్లా చేస్తున్నాడు, వీడిట్లా చేస్తున్నాడు అని అవసరం లే. మన మనశ్శాంతికి మన మనస్సాక్షికి మనం చెప్పుకోవాలి, మనం చాలా గొప్పగా చేసినాం, ఏమి సాంప్రదాయబద్ధంగా చేసినాం అని మనం గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉండాలి. దయచేసి అన్ని నియమ నిబంధనలు పాటించండి, పోలీసు వారికి సహకరించండి.
మళ్ళీ నిమజ్జనం అప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. లైట్ ఫెయిల్యూర్ కాకముందే నిమజ్జనం చేయండి. వాడు ముందెళ్తాడా నేను ముందెళ్తాడా అని అవసరం లేదండి. మనం సేఫ్గా మనం నమ్ముకొని వంద మందో రెండు వందల మందో గ్రామ ప్రజలు, వీధి ప్రజలు మన వెంట వస్తారు. వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీ కూడా మనదేనండి. మనం నమ్మొచ్చినాక మనదే కదా. మీరు మీరు ఇక్కడికి మమ్మల్ని నమ్మొచ్చినారు, మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత మాది. వీటికి వచ్చి మిమ్మల్ని నేను ఎటు పడితే అటు మాట్లాడినా, మీతో మిస్బిహేవ్ చేసినా అది సంస్కారం కాదు. అలాగే మీరు వంద మందినో రెండు వందల మందో మీ వెనక నమ్మి వస్తారు. వాళ్ళను దయచేసి సేఫ్గా మళ్ళా వాళ్ళ తల్లిదండ్రులకు బిడ్డలను చేర్చే చూడండి. ఆడపోయి ఏమైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా, ఆ నీటి గుంటలో పడి చనిపోయినా అది తీరని బాధ. ఇది గుర్తుపెట్టుకొని అన్ని నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు మనకు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఒక నంబర్ ఇచ్చినారు. ఆ number seven double nine five zero nine five eight double zero. ఈ నంబర్కు మీరు హలో అని ఎస్ఎంఎస్ వాట్సాప్ మెసేజ్ కొడితే మీకు లింక్ వస్తుంది. లింక్ వచ్చిన తర్వాత మీ డీటెయిల్స్ దాంట్లో ప్రతి ఒక్క కాలం కూడా ఫిలప్ చేయాలి. ఫిలప్ చేసిన తర్వాత అది మాకు వస్తుంది. మాకు వచ్చిన తర్వాత మేము దాన్ని వెరిఫై చేసి టీం అంతా పోయేసి వెరిఫై చేసిన తర్వాత మేము ఓకే చేస్తాం. ఓకే చేసిన తర్వాత మీకు పర్మిషన్ వస్తుంది. పర్మిషన్ వచ్చినది మీ సేవలో డబ్బులు కట్టాలా, అది ఎంత కట్టాలనేది ఇంకా డిసైడ్ చేయాలి సార్. ఈ రోజు కలెక్టర్ గారు అంతా కూర్చొని మాట్లాడి చేస్తామన్నారు. అది తెలియపరుస్తాము. ఎవరైనా కానీ విగ్రహం పెట్టాలంటే ఈ నంబర్కు హలో అని లేకుంటే హాయ్ అని ఒకటి మెసేజ్ ఇస్తే, వాట్సాప్ మెసేజ్ ఇస్తే మీకు లింక్ వస్తుంది. దాంట్లో మీరు ఈ సెల్లోనే మీరు అప్లోడ్ చేయొచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత అది మాకు వస్తుంది. మాకు వచ్చిన తర్వాత దాన్ని మేము వెరిఫై చేసి అప్లోడ్ చేస్తాము. అప్లోడ్ చేసిన తర్వాత క్యూఆర్టీ నెంబర్ వస్తుంది, అది మీకు ఇస్తాము. అది యాప్లో వస్తుంది, అది తీసుకొని మీరు మీ విగ్రహం దగ్గర ప్రతి దాన్ని అతికించవలసి ఉంటుంది. ఇదంతా కూడా మీరందరూ కూడా పిలిచిన వెంటనే ఎన్ని పనులు ఉన్నప్పటికీ వచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది కూడా గమనించండి, మనం చేసే పండుగ పర్యావరణ హితంగా ఉండాలి. మనము పర్యావరణానికి హాని కలిగించకూడదు. ఎన్నో రకాలుగా పర్యావరణాన్ని మనము ధ్వంసం చేస్తున్నాం. చెట్లు నరికేయటం, జంతువులంతా మనము తినేయటం, ఈ రకంగా మనం ఎన్నో పర్యా పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నాం. మళ్ళీ ఇది కొత్త రకంగా మనం రంగులు గింగులు వేసి ఇవన్నీ చేస్తే కూడా పర్యావరణానికి హితం కాదు. సాధ్యమైనంత వరకు మట్టి విగ్రహాలు పెట్టేందుకు ఏర్పాటు చేసుకోండి. ఏమై అలాగే హైట్ కూడా డిసైడ్ చేసుకోండి.
నువ్వు ఇరవై అడుగులు పెట్టినా, ముప్పై అడుగులు పెట్టినా, నలభై అడుగులు పెట్టినా, వంద అడుగులు పెట్టినా నిమజ్జనం చేయక తప్పదు. నిమజ్జనం చేస్తాం. మనము సంస్కారవంతంగా దేవుణ్ణి ఏర్పాటు చేసుకొని సంస్కారవంతంగా తీసుకుపోయి దేవుణ్ణి నిమజ్జనం చేయాలి. ఇవన్నీ దేవుణ్ణి అవమానించినట్టు. ఏమే నీళ్లు తక్కువ ఉంటాయి, నీళ్లు వర్షాలు సరిగా పడలే, నీళ్లు తక్కువ ఉంటాయి, తీసుకుపోయి ఆడ పడేయటము. ఏమే ఆ వారం రోజులే దేవుడు, వారం తర్వాత దేవుడు కాదు. తీసుకుపోతాం, ఆడి ఇసిరి పడేస్తాం. అది కాలు ఇరిగి, చెయ్యి ఇరిగి, అది ఇదయ్యి డీఫేజ్ అయ్యి ఆడ పడి ఉంటుంది. మట్టి మన పూర్తిగా కరగను కూడా కరగదు. దయచేసి మట్టి విగ్రహాలు పెట్టుకునేకి మీరు ప్రయత్నం చేయండి. రంగులు గింగులు తగ్గించండి. మన చేతనైనంత పర్యావరణానికి మేలు చేయండి. హైట్ కూడా నియంత్రించుకోండి. మళ్ళీ మీ ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా ఆ వెహికల్ కూడా వెహికల్ కానీ మీరు కట్టే ప్రభలు కానీ జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోండి.